దేశంలో ఎంత ప్రమాదకరముగా కొన్ని రాజకీయ పార్టీలు వ్యవహరిస్తూ ఉన్నాయో చూడండి. కర్ణాటకలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్, కేరళలో అధికారంలో ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీలు. తాజాగా కేరళ ప్రభుత్వం రాష్ట్రానికి విదేశాంగ శాఖ అని ఒకటి అనౌన్స్ చేసింది. దానికి ఒక అధికారిని పెట్టింది. రాష్ట్రానికి విదేశాంగ శాఖ అధికారి ఏంటండి? ఇక కర్ణాటకలో తీసుకుంటే లోకల్ హండ్రెడ్ పర్సెంట్ లోకల్ రిజర్వేషన్లు. సో అక్కడ ఉన్నటువంటి ఏ కంపెనీ అయినా వందకి వంద శాతం కన్నడిగులను మాత్రమే రిక్రూట్ చేసుకోవాలి అని. కర్ణాటక ఏమన్నా సెపరేట్ కంట్రీయా అండి? మన దేశంలో ఒక పార్ట్ ఆఫ్ the state కదా. ఈ విధముగా జనాల్లో వేర్పాటువాద ధోరణి, దేశం నుంచి తాము వేరు అనే భయంకరమైనటువంటి విషయాన్ని ఎక్కిస్తూ ఉన్నారు. ఇది నార్మల్ న్యూస్ లాగా చూస్తే మనకు అర్థం కాదు, దీని లోగుట్టు ఈ స్థాయిలో ఉంటుంది. ఈ వార్త చూడండి. ఇటీవల కర్ణాటకలో ప్రైవేటు ఉద్యోగాల్లో స్థానికులకు రిజర్వేషన్లు కల్పించే బిల్లుకు రాష్ట్ర కేబినెట్ ఆమోదం తెలపగా దీనిపై తీవ్ర స్థాయిలో విమర్శలు వచ్చాయి. దీంతో కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం రిజర్వేషన్ల అంశంపై వెనక్కు తగ్గింది. అయితే ఈ బిల్లును తీసుకొస్తున్నట్లు ప్రకటించిన వెంటనే సోషల్ మీడియాలో ఫోన్పే వ్యవస్థాపకుడు సమీర్ నిగమ్ ఈ బిల్లును తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఎక్స్లో పోస్టు చేశారు. దీంతో ఆయనపై కన్నడ స్థానిక ప్రజలు సోషల్ మీడియాలో బాయ్కాట్ ఫోన్పే అంటూ పోస్టులు చేస్తూ ఫోన్పేకి వ్యతిరేకంగా ట్రెండింగ్ చేశారు. చూసారా, కన్నడిగులు అంతమంది కాకపోవచ్చు, కానీ ఈ మూమెంట్ ఒకటి క్రియేట్ అయింది కదా. దీన్ని ప్రాంతీయవాదం అంటారు. మన దేశానికి అత్యంత ప్రమాదకరమైన వాటిల్లో ఇదొకటి. ప్రాంతీయవాదం భాష పేరిట లేదా మతం పేరిట, అలాగే కులం పేరిట. ఈ వాదాలన్నీ కూడా మనల్ని విడగొట్టడానికి, ఈ దేశాన్ని పడగొట్టడానికి. కాబట్టి ఇలాంటి నిర్ణయాలు ఎంత మేరకు శ్లాఘనీయము కాదు. ఈవెన్ కాంగ్రెస్ పార్టీ నాయకుడైనటువంటి శశి థరూర్ కూడా ఇది ఒక అర్థం పర్థం లేనటువంటి నిర్ణయంగా అభివర్ణించారు. ఉంటారు కాంగ్రెస్ పార్టీలో కూడా కొంచెం లాజికల్గా మాట్లాడేవాళ్ళు. ప్రజలమైనటువంటి మనం సరిగ్గా అర్థం చేసుకోవాలి వీళ్ళ నడత నడవడిక.